మీ అందరికీ ఒక నిజమైన మాట చెబుతాను, గుర్తుపెట్టుకోండి. మనిషి మరణించిన తర్వాత ఆత్మ పరమాత్మను అడిగిద్దంట ఇలా: పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహు దుస్తారే కృపయా పారే పాయి మురారి గోవిందం భజ గోవిందం. పరమాత్మ, పుట్టిస్తావు మరణిస్తావు, పుట్టిస్తావు మరణిస్తావు, పుట్టడం మరణించడం, పుట్టడం మరణించడం, పుట్టడం మరణించడం, ఇది ఆగని ప్రక్రియ. తల్లి గర్భం నుంచి ప్రవేశపెట్టాల్సింది, ప్రతి జీవుడు రావాల్సింది, మమ్మల్ని మలమూత్రాలలో మేము కుంగిపోవాల్సింది. ఎందుకయ్యా మమ్మల్ని ఇలా ఉక్కిరి బిక్కిరిగా చేస్తున్నావు, మాకంటూ ఒకసారైనా మోక్షాన్ని ఇవ్వవయ్యని భగవంతుని అడిగిద్దంట ఆత్మ. భగవంతుడు నవ్వుతూ సమాధానం చెప్పాడు, మన కర్మ సిద్ధాంతాన్ని బట్టే మన జీవితాలు, భూమి మీద మనం నడిచే నడవడిక నడవడికను బట్టే ఇప్పుడు మనం మన గత జన్మాన్ని ఎప్పుడు రాసి పెడతాడు భగవంతుడు. అందుకనే మోక్షం కూడా శాశ్వతం కాదు, మళ్ళీ పుట్టాల్సింది. భూమి మీద ఉన్నంత వరకు మంచిగా పది మందికి సాయం చేసుకుంటూ ముందుకు వెళ్దాము. డబ్బే శాశ్వతం, దీన్ని బట్టి మోక్షం కూడా శాశ్వతం కాదు, తెలుసుకో జీవుడా.